ఇలా లుక్ ఇచ్చాడు, స్మైల్ అసలు.
అసలు ఫ్లెక్సిబుల్ చూడలేదు సార్, ఫ్లెక్సిబుల్
చేద్దామా? ఉన్న ఎవరున్నారు ఇంకా?
వాళ్ళిద్దరిని అక్కడ పంపించాను సార్.
ఆయన వీడియో అడిగాను సార్.
ప్రసాద్ నేను గోపిని.
ఎవరు
ముందు మా ఇద్దరు బాగా తీయండి బాబు. అది మిర్రర్ దా ఇక్కడికి వస్తే దగ్గర దగ్గర అనుకుని ఇలా తిప్పు ఒకసారి.
కర్లింగ్ సార్, ఇంగ్లీష్ ఒకసారి చూసి అలా ఉండదు కదా సార్. క్యాప్ పెట్టాలంటే మొత్తం అంతా ఇది అయిపోతుంది.
పోనీ మధ్య కనీసం సైడ్ కట్ చేయించి ఎంతమంది అయితే మొత్తం వస్తే బతుకు. ఇంపార్టెంట్ ఇష్యూ
అంతా ఒకటేనండి బాబు.
ఇంపార్టెంట్ ఇష్యూ క్లోజ్ చేయలేదు మనం. ఒకటి కెనరా బ్యాంక్ ముద్దగా తెచ్చేస్తాం. నలుగురు ఉన్నారు, నలుగురు. కెనరా బ్యాంక్ స్టేట్మెంట్ రాశారా?
నిన్న మేనేజర్ లేడు సార్, అసిస్టెంట్ మేనేజర్ కూడా లేడు సార్.
అలాగా
నేను ఇప్పుడు వెళ్తాను సార్.
ఎంక్రోచ్మెంట్ అవుతుంది.
అలాగే సార్. మామూలు
ఎవరున్నారు సెక్షన్ ఎవరున్నారు? అందరికీ అయిపోతే ఒక అరగంట పని ఉంది. అవుతుంది. నువ్వు సెక్షన్
అలాగే సార్. సార్
వచ్చి ఎన్ని రోజులు ఎక్స్ట్రా ఉన్నావు అక్కడ?
పొద్దున్న ఐదు రోజులు
ఫైవ్ డేస్ ఉంచుతారు ఎక్స్ట్రా. ఎవరన్నా అలా ఉంచుతున్నారా? మనం ఉంచుతారా?
సార్. తర్వాత వేరే ఆయనకి ఇచ్చారు సార్ పాస్పోర్ట్. ఆయన ఒక రోజు ఆఫ్ తీసుకుని వస్తానన్నారు. ఈలోపు ఆయన
పెండింగ్ మొత్తాల కోసం పెండింగ్ ఉన్నాయి మనకి. అది కొట్టించావా? ఐటీపీ యాక్ట్ ఏం పరిస్థితి లాగించావా?
ఇప్పుడు అయిపోతుంది I T
ఐటీపీ యాక్ట్ okay. రెహమాన్కి ఒక బొక్క ఇస్తారా? ఈయన సీఏ గారండి.
సార్ తమ సర్వీస్ బుక్ ఇలాంటి అవార్డు నిండిపోవాలి సార్.
రైట్, thank you అండి. రెడ్డి గారు రండి, దండను పట్టుకున్నాడు ఒకసారి ఇక్కడ పక్కన రండి. ఇలాగే రోషన్ గారు పట్టుకో, దండ పట్టుకుంటారు.
మీరు మీరు ఉండండి.
వాళ్ళు మన రెహమాన్ బాగా కష్టపడ్డా. రెహమాన్ దా క్లాస్ పట్టుకుంటా. చూడండి రండి, మన మోహన్ రావు గారు బొక్క ప్రేమ మామూలు ప్రేమ లేదు. రైట్,
జోక్ అనుకున్నా సార్ ముందు ఫస్ట్ మాట, తర్వాత.
గోడ తీసేస్తాను, గోడ పక్కన పెట్టండి.
చూసేవారికి ఎంతమంది డీజీలు, ఎంతమంది డిఐజీలు వస్తారో నాకు తెలియదు.
మేమే వాక్ అయ్యాం. ఓ ఫోటో, నా ఫోటో అని చూడు.
మీరు మీరు ఉండండి సార్, మీరు ఉండండి సార్, మీ ఇద్దరికే సార్ ఇది.
షుగర్ స్క్రీన్స్ అది చూడరా. షుగర్ స్క్రీన్
రెండు
ఎవరో వచ్చారు సార్ బయట.
వస్తారులో చూడు ఫేస్లు అలా కాదు, ఒక ఫోటో కొద్దిగా క్రాస్ తిరగడమో లేకపోతే రాజుగారు అయినా పట్టలేదు, లేకపోతే ఇలా క్రాస్ చూడండి.
అంతే. రెండు తీస్తున్నా సెల్ఫీ తీస్తుంది సార్ అమ్మాయి.
ఫేస్ అందరికి పడుతున్నాయి, ఫేస్ అందరికి. అందరూ మన సబ్ డివిజన్కి, మన జిల్లాకి మంచి పేరు ఇలాగే తీసుకురావాలని, అందరూ హ్యాపీగా హెల్తీగా ఉండాలని. వెళ్ళిపోతారు మన స్వామి గారు కూడా అక్కడికి.
స్వామి కూడా రైట్ ఎక్కి
నాకు తెలుసు, కదా పాలపొడి వెళ్తాం స్వామి ఎందుకన్నాను. Thank you. మా ఊరి ఫోటో బాగా తీయండి.
వెళ్ళి పడదు.
అందరూ అలాగే టీం వర్క్ చేసుకుంటూ.
నేను పడతా, నేను తీసుకున్నా, నేనే పడతా, నేను పడను.
గంగా పాపం గంగా అయితే నా దెబ్బకి మైండ్ బ్లాక్ అయిపోయి స్విచ్ ఆఫ్ చేసేసి
సార్ సార్ ఇది చూడండి సార్, చూడలేదు.
ఏమిట్రా ఇవన్నీ అనుకుంటాడు.
గారికి పెడతాను సార్.
బాబోయ్, మామూలుగా లేదు.
ఉమ్.
ఇందులో పెద్ద బొకే
కరెక్ట్ అయిపోయింది బాగుంది సార్
ఏది
తినేస్తాడు మళ్ళీ.
ఫోటో. కరెక్ట్గా ఆయన పెట్టారు, మీరు పెట్టారు.
దా.
నేను నాకు ఫోటో
ఇంకా
ఫోటోలన్నీ పెట్టు.
ఏది? అరే మొత్తం తినే
మొత్తం నేనే.
చేయలేకపోతున్నాను.
ఒకసారి అలా చూడండి సార్, సెల్ఫీ తీస్తాను.
ఆయన మొత్తం పెట్టారు సార్, మరి ఎలాగ సార్ అది?
నేను లేను, తీయద్దు, నేను ఒప్పుకోను.
ఆయన పెట్టాలి,
ఈయన పెట్టలేదు సార్ ముందు.
ఆయన ఉత్తప్పుడు తినరు, పెడతాను ఆయనకు లాస్ట్లో. ఆయన మామ
శ్రీని గారు కేక్ పెట్టినప్పుడు కూడా సెలెక్ట్ చేశారు.
అందుకే కదా మనం స్టెప్ కవర్ చేసి.
ప్రసాద్
అసలే రాజు
లేదా?
ఈయన ఎప్పుడు అన్ని చేస్తాను అంటాడు, పెట్టాలి. ఇంకా రండి, మన సీను తిన్నామమ్మా.
సీనియర్
క్యాబేజీ
అదే సీరియల్ తీయు.
నేను చేస్తున్నాను కంగారు పడకు.
ఓకే, ఇంకెవరు వచ్చారు?
రాజు మిర్చిలో.
రాజా బాబాడు. Okay, thank you. Tissue paper ఉందా?
ఏంటి సోనియా?
ఒక కానించనా మళ్ళీ మీరు ఎక్కడ తిరుగుతున్నాడు చూడ, సీసీ కెమెరా కనబడుతున్నా నాకు. ప్రభుత్వం మరియు డీజీపీ గారు ప్రతిష్టాత్మకంగా ఏబిసిడి అనే ఒక అవార్డుని ప్రకటించడం జరిగింది. దాని ముఖ్య ఉద్దేశం రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో జరిగిన ఇంపార్టెంట్ కేసులు, సంచలనం రేకెత్తించిన కేసులు, దర్యాప్తులో బాగా చేసిన జిల్లాకి ఏ అవార్డు, ఫస్ట్ అవార్డు కింద ఏ కింద, సెకండ్ బి కింద, థర్డ్ సి, ఫోర్త్ డి కింద ప్రజెంటేషన్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఇటీవల కాలంలో మన ఉండి లిమిట్స్లో డెడ్ బాడీని పార్సల్ చేసిన కేసులో దర్యాప్తు బాగా చేసినందుకు మరియు అక్యూజ్డ్ని అతి త్వరలో, అంటే తొందరగా అంటే మూడు నాలుగు రోజుల్లోనే అరెస్ట్ చేయడం జరిగింది. దానిలో దీనిలో భాగంగా మన జిల్లాకి, పశ్చిమ గోదావరి జిల్లాకి అక్కడ ఏ అవార్డుని, ఏబిసిడి అవార్డులో ఫస్ట్ అవార్డుని ప్రకటించడం జరిగింది.
ఇందులో భాగంగా ఫస్ట్ నుంచి కూడా మనకు మన జిల్లా ఎస్పీ గారు ఆ కేసులో, అదేవిధంగా మన అడిషనల్ ఎస్పీ గారు, అదేవిధంగా డిఎస్పీ గారు, సబ్ డివిజన్ ఉన్న పోలీస్ మా ఆఫీసర్లందరినీ, సిఐల్ని, ఎస్ఐల్ని మానిటరింగ్ చేసి ఆ కేసు సంచలనం రేకెత్తించిన కేసుని ఇమ్మీడియట్గా క్లోజ్ చేసినందుకు ప్రయత్నించే ప్రోత్సహించారు. అదేవిధంగా లాస్ట్ వరకు నిలబడ్డారు. అందులో భాగంగానే ఈరోజు మన జిల్లా ఏ ఏబిసిడి అవార్డులో ప్రథమ స్థానం గెలుచుకోవడం జరిగింది. అందులో భాగంగా నిన్న మేము గౌరవనీయులు మన ఎస్పీ గారు, అడిషనల్ ఎస్పీ గారు, డిఎస్పీ గారు మరియు నేను, ఆకివీడు సిఐ గారు, అదేవిధంగా ఎస్ఐలైన మా ఎస్ఐ రెహమాను, ఉండి ఎస్ఐ, కాళ్ళ ఎస్ఐ, ఆచంట ఎస్ఐ వెంకటరమణ, మా అందరూ కూడా అవార్డు నిన్న డీజీపీ గారి చేతుల మీద తీసుకోవడం జరిగింది. ఎంతో సంతోషకరమైన విషయం. ఇదే టెంపోని మెయింటైన్ చేస్తూ టీం వర్క్గా మా సిబ్బంది అందరూ, మా స్టేషన్ సిబ్బంది కానీ మా సబ్ డివిజన్ సిబ్బంది ఉంది కానీ ఒక ఒక లైన్ మీద ఉండి ఎటువంటి కేసునైనా త్వరగా ఛేదించడంలో చాలా సహకరిస్తున్నారు. ప్రోత్సహిస్తున్నందుకు మన్నకు కూడా అదేవిధంగా మన్నందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా ఫస్ట్ నుంచి నిలబడిన ఆఫీసర్లు కూడా మాకు ఫస్ట్ నుంచి గైడ్ చేసిన మా ఆఫీసర్లు డిఎస్పీ గారికి, అడిషనల్ ఎస్పీ గారికి, ఎస్పీ గారికి ప్రత్యేకంగా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇటువంటి కేసులు మరెన్నో త్వరితగతిన ఛేదించాలనేసి మన జిల్లాకి మంచి పేరు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.